Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకేనా? నమస్కారం అండి.
నమస్తే.
మరి గీతాంజలి అనే అమ్మాయి సోషల్ మీడియా వేధింపుల వల్లే ఈరోజు సూసైడ్ చేసుకుంది అని అంటున్నారు. అది అసలు ఎంతవరకు నిజమండి?
అంటే వాస్తవం చెప్పాలంటే అండి, ఈ సోషల్ మీడియా వేధింపుల వల్లే చనిపోయింది అనే దానికంటే కూడా నేనేమంటా అంటే టీడీపీ కీచకులు చేసినటువంటి హత్య అని చెప్పి మాత్రం నేను ఖచ్చితంగా దీన్ని అభివర్ణిస్తా. ఎందుకంటే 4వ తారీఖున ఆ అమ్మాయికి ఇళ్ల పట్టా రావడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా చెప్పినట్టుగా కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం, రాజకీయాలు చూడడం, రాజకీయాలు చేయమన్నట్లుగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత లబ్ధిదారులైనటువంటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. ప్రభుత్వ అభివృద్ధి ఫలాలను కూడా పేద ప్రజలకు అందించడం జరిగింది. జరిగిన తర్వాత ఈ క్రమంలో ఆ అమ్మాయికి అమ్మఒడి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్ని పథకాలు వచ్చాయి. చివరిగా మొన్న 4వ తారీఖున ఈ తెనాలి శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులైనటువంటి అన్నాబత్తుని శివకుమార్ గారు ఆ అమ్మాయికి ఇళ్ల పట్టా అందించడం జరిగింది. సో ఎన్నో సంవత్సరాలుగా ఏదైతే సంపాదించిన ఒక మధ్యతరగతి కుటుంబం, సొంత ఇల్లు లేదు, సంపాదనలో సగభాగం ఇంటి అద్దె కట్టుకోవడానికి పోతున్నటువంటి వాళ్ళకి చాలా బాధ ఉంటుంది. ఆ బాధను అధిగమిస్తూ నా సొంతింటి కల ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది అనే ఒక ఆనందంలో ఆవిడ బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత మీలాగే ఒక యూట్యూబర్ వచ్చేసి మైక్ పెట్టి, ఏంటమ్మా ఇంత ఆనందంగా వస్తున్నావు, ఏం జరిగింది అని అడిగిన దానికి ఆ అమ్మాయి ఎక్కడా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదంటే టీడీపీ పార్టీని కానీ, జనసేన పార్టీని కానీ పల్లెత్తు కించతొక్క మాట కూడా మాట్లాడలేదు. మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నాకు లబ్ధి చెందింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నేను ఈ పథకాలకి నేను లబ్ధి వచ్చాను అని చెప్పడం ఆ అమ్మాయి పాపమా, ఆ అమ్మాయి నేరమా, అదేమన్నా దేశ ద్రోహమా అన్నట్లుగా ఆ అమ్మాయి వీడియో 4వ తారీఖు తీసిన తర్వాత 5వ తారీఖు సాయంత్రానికి వైరల్ అయిపోయింది. 5వ తారీఖు సాయంత్రానికి వైరల్ అయిపోయిన తర్వాత 5వ తారీఖు నైట్ నుంచి 6వ తారీఖు నైట్ వరకు ఆ అమ్మాయికి నిజంగా నరకం ఎలా ఉంటుందో చూపించారు ఈ కీచకులు. సోషల్ మీడియా వేదికగా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో ఆ అమ్మాయిని కామెంట్ల రూపంలో కానీ లేకపోతే పోస్టుల రూపంలోను కానీ వేధించడం కాకుండా మరీ ఎంత నీచంగా రాశారంటే, అజయ్ సజ్జా అనే ఒక వెధవ పోస్ట్ పెడితే, నేను చెప్పరాని భాష కానీ వీక్షకులు ఖచ్చితంగా తెలియాలి, దాంట్లో కింద ఒక వెధవ కామెంట్ పెట్టాడు, అయినా ఈ ముసల్దాంతో నీకెందుకు మామ పెళ్ళైన దాంతో అని చెప్పి ఒకటి రాస్తే కామెంట్, ఆ వెధవ ఐటీడీపీ కూలీ వెధవ దాన్ని ఖండించాల్సిన పోయి కింద కామెంట్ ఏం పెట్టాడు తెలుసా అండి, ఒక స్త్రీగా మీరు దీని గురించి మీరు ఖచ్చితంగా ఖండించాలి, పెళ్ళైన వాళ్ళైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అంట. అంటే వాడిని ఏ చెప్పుతో కొట్టాలండి? వాడు నిజంగా మనిషా లేకపోతే కీచకుడా? ఇలాంటి వెధవలను సమర్థిస్తున్న నారా లోకేష్ ఈరోజు ఏం సమాధానం చెప్తాడు? సో ఆ తర్వాత ఆ అమ్మాయి ఒక వేధించడమే కాకుండా ఆ అమ్మాయికి అర్ధరాత్రి పూట, ఈరోజు వాళ్ళ హస్బెండ్ క్లియర్గా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, అర్ధరాత్రి పూట 1 గంటకి, 2 గంటలకి, 3 గంటలకి ఒక స్త్రీ అండి, పెళ్ళైన ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఏమన్నా మీ ప్రభుత్వాన్ని, మీ పార్టీని తిట్టిందా, మీ నాయకుల్ని తిట్టిందా? లేదుగా. ప్రభుత్వం నుంచి నాకు ఈ లబ్ధి వచ్చిందని చెప్పడంతో ఎంత ఈర్ష్య, ఎంత అసూయ, ఎంత ద్వేషంతో ఒక సాధారణ మధ్య తరగతి కుటుంబానికి చెందిన ఒక మహిళ మీద వేధింపులు కాకుల్లా పొడిచి కీచకుల్లా వేధించి ఆ అమ్మాయి మనస్తాపానికి గురై రైలుకు ఎదురుగా వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకునే ఇద్దరు పిల్లలండి. ఆ పిల్లల భవిష్యత్తు కూడా ఆలోచించకుండా ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వెళ్ళింది అంటే ఈ వెధవలు, ఈ కీచకులు ఎంత వేధించుంటే ఆ అమ్మాయి తన తనువు చాలించుంటుంది. ఇది
అంటే ఇప్పుడు సోషల్ మీడియా వేధింపుల వల్ల కాదు, అమ్మాయి వ్యక్తిగత కారణాల వల్ల సూసైడ్ చేసుకుంది అంటున్నారు కదండి టీడీపీ వాళ్ళు.
చూస్తూ ఇంత దౌర్భాగ్యం. నిజంగా తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులండి. 2014లో ఈ టీడీపీ అనే ఒక పీడని ఒగదించుకొని వాళ్ళు నిజంగా ఈ మన భారతదేశం యొక్క రాజ్యాంగ ఫలాలని, అభివృద్ధి ఫలాలని నిజంగా వాళ్ళు తీసుకుంటున్నారు. ఇలాంటి చండాలమైన పార్టీ, ఇంత దౌర్భాగ్యమైన పార్టీ, ఇంత కుట్రలు, ఇంత కుతంత్రాలు చేసే పార్టీ, ఇంత విలువలు లేని పార్టీ నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇంకేదీ లేదు టీడీపీ పార్టీ తప్పితే. సో ఆఖరికి వాళ్ళ పార్టీ కార్యకర్తలు, వాళ్ళ పార్టీ ఐటీడీపీ కూలీ వెధవల వల్ల ఆ అమ్మాయి చనిపోతే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, ఆ పార్టీకి చెందిన మహిళా ప్రతినిధులు అందరూ వచ్చి నిజంగా తప్పైపోయింది, ఆ అమ్మాయి మరణానికి మేము నిజంగా సానుభూతి తెలుపుతున్నాం, ఆ అమ్మాయి కుటుంబానికి అండగా ఉంటాం అంటే మహిళా లోకం మొత్తం కూడా హర్షించేది. అలా కాకుండా తిరిగి మళ్ళీ ఆ చనిపోయిన అమ్మాయి కుటుంబం మీద ట్రోల్స్ చేస్తున్న వీళ్ళని 2024లో ఆంధ్ర రాష్ట్రంలో మహిళా లోకం మొత్తం కూడా ఓటు అనే ఆయుధంతో ఈ రాష్ట్రం నుంచి హైదరాబాద్కి తరిమి కొట్టే పరిస్థితులు కూడా వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త చంద్రబాబు నాయుడు, తస్మాత్ జాగ్రత్త నారా లోకేష్.
అంటే మీరు అమ్మాయి ట్రోల్స్ చేయటం వల్లే అంటున్నారు, కానీ టీడీపీ వాళ్ళు అయితే ఏంటి, జనసేన వాళ్ళు అయితే ఏంటి, మేము ట్రోల్స్ చేయకముందే ఆ అమ్మాయి సూసైడ్కి పాల్పడిందని చెప్పేసి అంటున్నారు కదండి.
చూడండి,
అంటే ఈ ట్రోల్స్ అన్ని అమ్మాయి సూసైడ్ చేసుకున్న తర్వాత బయటకు వచ్చాయని అంటున్నారు కదండి, అంతకుముందు బయటికి రాలేదని అంటున్నారు కదా.
1 మినిట్ అని చెప్తాను. 5వ తారీఖు సాయంత్రం కల్లా ఆ అమ్మాయి వీడియో పూర్తిగా వైరల్ అవ్వడం జరిగింది. వైరల్ అవ్వడం జరిగిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి తెనాలిలో ఉన్నటువంటి టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు మొత్తం కూడా ఆ అమ్మాయి మీద ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి నిజంగా ఎవరైతే ఆ అమ్మాయి ఉందో ఆ అమ్మాయి తెనాలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక స్థానికంగా ఉండేటువంటి ఒక సోషల్ మీడియా కార్యకర్తకు ఫోన్ చేసి, అన్నా నా మీద ఇలా ట్రోలింగ్స్ చేస్తున్నారన్నా, కావాలంటే మీ కాల్ రికార్డ్స్ పోలీసులకు అందజేస్తాం, విచారణలు అన్నీ బయటకు వస్తాయి అన్నా, నా మీద ఇలా దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారన్నా, తట్టుకోలేకపోతున్నా అన్న, అర్ధరాత్రులు కూడా ఫోన్లు చేసి వేధిస్తున్నారమ్మా అంటే, అన్న అమ్మ ఏం అధైర్యపడొద్దు, మేమంతా ఉన్నాం నీకు అని చెప్పేసి ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి స్టేషన్లో కంప్లైంట్ చేద్దామమ్మా అని చెప్పేసి కూడా మా కార్యకర్తలు, వైసీపీ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా కార్యకర్తలు అమ్మాయికి భరోసా ఇచ్చినా సరే 6వ తారీఖు రాత్రి కూడా అర్ధరాత్రి సమయంలో కూడా అమ్మాయికి ఫోన్లు చేసి నీచాతి నీచంగా తిట్టడం వల్ల, ఇది మేం చెప్పే మాట కాదండి, ఎవరైతే మృతురాలు ఉన్నారో, ఎవరైతే గీతాంజలి ఉన్నారో ఆవిడ భర్త ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ భర్త స్టేట్మెంట్ రాంగ్, వాళ్ళు పెట్టిన పోస్టులు రాంగ్, ఆ అమ్మాయి చనిపోవడం కూడా రాంగ్ అంటారేమో, ఆ అమ్మాయి చనిపోలేదు, చనిపోయినట్టుగా చిత్రీకరించారు అని చెప్పి మాట్లాడతారేమో ఈ మాయా పార్టీ టీడీపీ కార్యకర్తలు. నిజంగా సిగ్గుంటే, నైతికత ఉంటే, ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే టీడీపీ పార్టీ ఖచ్చితంగా ఈ సిగ్గుమాలిన చర్యకి ఎలాంటి నిస్సంకోచంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతినిధిగా నేను వాళ్ళని డిమాండ్ చేస్తున్నానండి.
మరి ఆ అమ్మాయికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. ఆ అమ్మాయి ఆ రోజు సంతోషంగా కూడా అదే కనుక నా పిల్లల పక్కన ఉన్నట్టయితే జై జగన్ అని అరిచే వాళ్ళని కూడా చెప్పింది. మరి ఆ పిల్లల్ని ఏ విధంగా ఆదుకుంటారండి ప్రభుత్వం?
ప్రభుత్వం తరపున నిజంగా ఆ అమ్మాయి మా పార్టీ కార్యకర్త కాదు, మా పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టు కాదు, అట్లీస్ట్ మా పార్టీలో ప్రాథమిక సభ్యత్వం కూడా లేకపోయినా సరే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం వల్ల ఆ అమ్మాయి చెప్పింది. ఆ చెప్పడం వల్ల ఈ కీచకులు చేసిన ఈ తప్పుడు పనుల వల్ల అమ్మాయి చనిపోయింది. కాబట్టి ప్రభుత్వం నుంచి, పార్టీ నుంచి 20 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా మనం ప్రకటించడం జరిగింది. అలాగే YSR Congress party NRI wing, YSR Congress party social media wing crowd funding కూడా మేము పిలుపునిచ్చాం. ఈ రోజు తర్వాత దాని గురించి కార్యాచరణ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఆ అమ్మాయి ఏదైతే గీతాంజలి ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఇద్దరు పిల్లల బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రేక్షకులందరికీ అలాగే ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను.
మరి ఒక్క మహిళ ఇలా సోషల్ మీడియాలో మాట్లాడినందుకే మరి ఇలా అయినప్పుడు మరి మహిళలు ఇంకా ముందుకెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, బయట మాట్లాడాలి. మరి ఇలాంటివి ఇక ముందు జరగకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారు, తీసుకుంటారండి?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ ఈ ఘటన గురించి ఆరా తీసినట్టుగా వార్తలు వస్తున్నాయి. సో చట్టాలు కూడా దీని గురించి కూడా నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఏదైతే సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ కానీ సోషల్ మీడియాలో కేసులు కూడా ఎలా ఉన్నాయంటే స్టేషన్ బెయిల్ వచ్చే విధంగా ఈ సోషల్ మీడియా కేసులు ఉన్నాయి కాబట్టి ఎవరికీ భయం లేకుండా పోతుంది. ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారి పిల్లల్ని మాట్లాడతారు, వైఫ్ని మాట్లాడతారు, మా పార్టీలో ఉన్నటువంటి లేడీ ఎమ్మెల్యేలు, లోడీ మంత్రులను కూడా ఆఖరికి ఇలా దిగజారి మాట్లాడే సంస్కృతి నారా లోకేష్ పార్టీలో తీసుకొచ్చాడు. ఆయన భాష ఎలా ఉందో ఆయన పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, ఐటీడీపీ కార్యకర్తల భాష కూడా అలాగే ఉంది. ఆయన ఇంకా ఎందుకండి మీరు గమనించండి, నారా లోకేష్ పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ కార్యకర్తలందరినీ కూడా కేసుల వైపుకి అసాంఘిక శక్తులుగా వాళ్ళని ప్రోద్బలిస్తుంది ఎవరు? నారా లోకేష్ కాదా? మీ మీద ఎన్ని కేసులు ఉంటే అన్ని పదవులు ఇస్తా అని చెప్పేసి వాళ్ళని రెచ్చగొట్టే దూరంలో ఎవరు వెళ్ళారు? నారా లోకేష్ వెళ్ళారా? జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గా చెప్తున్నాం అండి, 14 సంవత్సరాల రాజకీయ జీవితం. ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి 13 నుండి 14 ఏళ్ళు వచ్చాయి. ఏ కార్యకర్తనైనా సరే మీరు అక్కడికి వెళ్ళండి, వాళ్ళ మీద దాడి చేయండి అని చెప్పి ఎప్పుడని చెప్పాడా? కానీ నారా లోకేష్ సంస్కృతి ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి సంస్కృతి ఎలా ఉంది? ఖచ్చితంగా చెప్తున్నామండి ఒక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు స్త్రీ పక్షపాతి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించారు, మా ప్రభుత్వంలో 50% రిజర్వేషన్స్ అన్ని పదవుల్లోనూ అలాగే అన్ని నామినేటెడ్ కాంట్రాక్టుల్లో కూడా మహిళలకు కేటాయించడం జరిగింది. అలాగే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సంక్షేమ పథకాల్లో 90% మహిళలకే మేము అందించడం జరిగింది. ఇలా మహిళా లోకాన్ని ఉద్ధరించాలి, మహిళా లోకాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 10 అడుగులు ముందుకేస్తుంటే ఇలాంటి ఘటన జరగడం నిజంగా దురదృష్టకరం. దీని మీద ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు. దీని మీద కఠినమైన చర్యలు ఉంటాయి. అజయ్ సజ్జా అనే ఒక టీడీపీకి చెందినటువంటి ఒక వ్యక్తి ఎవరైతే అతని ప్రోద్బలంతో అతని ఆధ్వర్యంలో జరిగిన ఈ అరాచకాన్ని మేము ఖండిస్తూ అతని ఖచ్చితంగా చట్టరీత్యా కఠిన శిక్షలు పడే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.